Hi, hello, welcome to Sakshi Subhamasthu. ఏకాదశముఖి Rudraksha. ఈ ఒక్క రుద్రాక్ష ధరిస్తే హనుమంతుడు మీకు తోడున్నట్టే. అపమృత్యు భయం తొలగి ఎప్పుడూ అదృష్టం మీ వెంటే ఉంటుంది. కుజదోషాలు, ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ రుద్రాక్ష గురించి పురాణాల్లో చెప్పిన మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈశ్వర ప్రసాదిత రుద్రాక్షల్లో ఏకాదశముఖి రుద్రాక్షకు ఓ విశిష్టత స్థానముంది. ఆధ్యాత్మికంగానే కాకుండా ఆరోగ్యపరంగానూ ఎంతో విశేష ఫలితాలు అందిస్తుంది. ఏకాదశ రుద్రాక్ష అంటే 11 ముఖాలు కలిగినది. ఏక అంటే 1, దశ అంటే 10. అందువల్ల 11 ముఖాల రుద్రాక్షను ఏకాదశగా పిలుస్తారు. ఏకాదశ రుద్రాక్షను హనుమంతుడి ప్రతీకగా చెప్పబడుతుంది. పద్మపురాణం ప్రకారం ఈ రుద్రాక్ష 11 మంది రుద్రుల స్వరూపం. అజుడు, ఏకపాదుడు, త్వష్ట, అహిర్బుద్ధ్యుడు, రుద్రుడు, హరుడు, శంభుడు, త్రయంబకుడు, ఈశానుడు, త్రిభువనుడు, అపరాజితుడు అనే ఏకాదశ రుద్రులు ఈ రుద్రాక్ష ధారణ వల్ల మనకు ఎప్పుడూ తోడుంటారని పురాణాల్లో చెప్పడం జరిగింది. ఈ రుద్రాక్షను ఏ రాశివారైనా ధరించవచ్చు. ప్రత్యేకంగా ఈ రాశివారే ధరించాలనే నియమం లేదు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం 11 ముఖి రుద్రాక్షను పాలించే గ్రహం కుజుడు. అందువల్ల జాతకంలో కుజుడు బలం తక్కువగా ఉన్నా లేదా Kuja Dosham వంటి సమస్యలున్నా ఈ రుద్రాక్ష ధారణ వల్ల అవి తొలగి సుఖ సంతోషాలు ఉంటాయి. అంతేకాదు, శని ప్రభావాన్ని కూడా తగ్గిస్తుందని పండితులు చెబుతున్నారు. ఆయుర్వేదం ప్రకారం ఈ రుద్రాక్ష ధారణ వల్ల జీర్ణాశయ సమస్యలు, ఎసిడిటీ, కాలేయం, ఛాతికి సంబంధించిన వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వారు ఈ రుద్రాక్షను ధరించడం వల్ల ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాక గుండె జబ్బులు, మధుమేహం, రక్తపోటును కూడా తగ్గిస్తుంది. పురాణాల ప్రకారం ఏకాదశ రుద్రాక్ష ధారణ మీకు ఇంద్రియాలపై నిగ్రహాన్ని తీసుకొస్తుంది. యోగా లేదా తాంత్రిక అభ్యాసాలలో నిమగ్నమైన వారికి ఈ రుద్రాక్ష చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రుద్రాక్ష ధారణ ధాన్యం చేసేవారికి కుండలిని జాగృతం చేయడానికి సహాయపడుతుంది, విజయాన్ని ప్రసాదిస్తుంది. సంతానం లేని స్త్రీలకు ఈ రుద్రాక్ష ధారణ చేయటం వల్ల సంతానం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఆంజనేయ స్వామి ప్రతీకగా చెప్పబడే ఈ రుద్రాక్షను ధరిస్తే జ్ఞానం, ధైర్యం, అదృష్టం కలుగుతుంది. రక్షణ, దీర్ఘాయువు, విజయం లభిస్తాయి. ఇది ధరించే వారిని ప్రమాదాల బారి నుండి రక్షిస్తుంది. అకాల మృత్యువు దరిచేరనివ్వదు. నెట్వర్కింగ్, మానవ వనరుల నిర్వహణ నైపుణ్యాలు అవసరమయ్యే వృత్తుల్లో నిమగ్నమై ఉన్నవారికి ఈ రుద్రాక్ష ధారణ మంచి ఫలితాన్నిస్తుంది. తరచూ ప్రయాణాలు చేసే ఉద్యోగులు లేదా వ్యాపారాల్లో ఉన్నవారికి ఈ రుద్రాక్ష ధారణ వల్ల రక్షణ లభిస్తుంది. ఈ రుద్రాక్షను సోమవారం లేదా మంగళవారం ధరించాలి. మాస శివరాత్రి, హనుమాన్ జయంతి రోజుల్లో కూడా ధరించవచ్చు. అలాగే కార్తీక మాసంలో మంచి రోజుల్లో కూడా దీనిని ధారణ చేయడానికి అనుకూలం. 11 ముఖ రుద్రాక్షలను ఏకపూసగా లేదా ఇతర ముఖాల రుద్రాక్షలతో కలిపి ధరించవచ్చు.
దీనిని పట్టు ఉన్ని దారంతో కానీ వెండి లేదా బంగారంలో పొదిగి గాని ధారణ చేయవచ్చు. అలాగే మీకు ఎక్కువ రుద్రాక్షలు లభ్యమైనట్టయితే మాలగా కానీ కంకణంగా కానీ కూడా ధరించవచ్చు. ఓం నమ శివాయ, ఓం శ్రీ నమః అనే ఈ రెండు మంత్రాలలో ఏదైనా ఒక మంత్రాన్ని 21 సార్లు జపించి ఈ రుద్రాక్షను ధారణ చేసుకోవాలి. ఈ రుద్రాక్షను ధరించడానికి ప్రత్యేకమైన నియమాలేమీ లేవు. అపవిత్రం కాకుండా జాగ్రత్తగా పడండి.
Sakshi TV ప్రసారాలను నిలిపివేయటం చట్టరీత్యా నేరం. Sakshi TV ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ను వెంటనే సంప్రదించండి. DTHలో, ఇంటర్నెట్లో కూడా Sakshi TV ప్రసారాలను వీక్షించవచ్చు.